Welcome to T V triple nine news. Basavataraka Nagar colony ప్రజలకు అండగా నిలబడిన అఖిల భారత వడ్డెర సంక్షేమ సంఘం తెలంగాణ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు మెడిటేషన్ మాస్టర్ కుంచపు రమ. ఇక్కడ ఎంతో మంది ఇళ్లను స్థానిక కార్పొరేటర్ గంగాధర్ ఇక్కడ నలభై సంవత్సరాలుగా పేద ప్రజల ఇల్లు ఖాళీ చేపించి ఈ స్థలాన్ని ఆక్రమించాలని చూస్తున్న స్థానిక కార్పొరేటర్ గంగాధర్, ఇందుకు సపోర్ట్ చేస్తున్న శ్రీకాంత్, వీళ్ళిద్దరినీ పోలీసులు అదుపులోకి తీసుకుని ప్రజలకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. అఖిల భారత వడ్డెర సంక్షేమ సంఘం తెలంగాణ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు మెడిటేషన్ మాస్టర్ కుంచపు రమ, కాలనీ వాసులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అన్న చెప్పన్నా. ఈయనే ఉన్నా అన్న గుడిసెల కాడ. ఓ ఇప్పుడు టెంట్లు వేపించి మొత్తము కూర్చోబెట్టిన పబ్లిక్ని. టెంట్లు వేపించి టెంట్లు వేపించి వీళ్ళందరినీ కూర్చోబెట్టి ధర్నా చేపిస్తున్నా బాబాయ్. బాబాయ్ చెప్తేనే వచ్చిన నేను.
రెండు వందల కుటుంబాలు ఉన్నాయి సార్. దాంట్లో ఒక యాభై మందికి ఇచ్చేసారు. ఇప్పుడు నూట డెబ్బై మంది ఉన్నాం సార్. ఇక్కడ నూట డెబ్బై ఏడు మంది కుటుంబాలు ఉన్నాము సార్. పాలమాకులు ఇచ్చారు. ఇక్కడ మాకు రీజన్ వారం వారంకి వెళ్ళి కరెంట్ కట్ చేసారు, మీటర్లు తీసుకుని వెళ్ళిపోయారు, నీళ్లు లేవు, ఏమీ లేవు. అయినా సరే మేము అట్లనే తెగించున్నాము ఏడికైతే. కానీ ఈరోజు అందరూ బయటికి వెళ్ళగానే ఎవరు లేదు చూస్తే మేము ముప్పై నలభై మందిని చూస్తే మా మీద దాడి చేసేసారు.
బయటికి కూడా ఎందుకు వెళ్ళారు అనేది కూడా చెప్పండి.
మేము బయటికి కూడా మా సమస్యలు చెప్పుకోవడానికి మీడియా మీడియా.
కానీ కొంతమంది వాళ్ళు బతకడం కోసం, వాళ్ళు బాగుపడడం కోసం గంగాధర్ అనే వ్యక్తి కార్పొరేటర్ గా ఉంటూ దాని తరపున ఇంకొక మెంబరు శ్రీకాంత్ అనే అబ్బాయి కూడా ఇక్కడ గోపీనాథ్ గోపీనగర్ శ్రీకాంత్ అండి. ఇదంతా ప్రాబ్లం ఇష్యూ అవ్వడానికి కారణం వాళ్ళే. వీళ్ళు బతకడం కోసం గుడిసెలో ఉంటే వాళ్ళు వాళ్ళ జీవితాలు బాగుపడడం కోసం వీళ్ళ జీవితాలను కబ్జా చేసిండు అతను. ఇంతమందిని తీసుకొచ్చి ఇంతమందిని ఇంత ఇబ్బంది పెట్టడానికి కారణం కూడా ఇంతమంది ఈరోజు ప్రెస్కి వెళ్ళి కలెక్టర్ దగ్గర మాట్లాడడం కోసం మూడు వందల మంది వెళ్తే ఇక్కడ ఉన్న వాళ్ళని కొట్టించడానికి యాభై మంది గేస్ ని యాభై మంది రౌడీలను ఇక్కడ పంపించారు. అందరూ చిన్న పిల్లని, ఇందాక ఒక పాపను కొట్టారమ్మా, చిన్న పిల్ల కళ్ళు వాసాయి, మొహం వాసింది, పెద్ద ఎవరు పంపిస్తారండి? ఇక్కడ కార్పొరేటర్ గా ఉన్న గంగాధర్ గారు పంపిస్తారు, శ్రీకాంత్ గారు పంపిస్తారు. ఈ ప్రాబ్లం ఎవరైతే మాకు కావాలి వీళ్ళ స్థలం అని, వీళ్ళ శవాల మీద ఆయన గుడిసెలు కట్టుకోవడానికి కాదు, వీళ్ళ శవాల మీద పెద్ద బిల్డింగ్ కట్టడానికి ఆయన చూస్తున్నాడు కాబట్టి వీళ్ళని శవాలంగా మార్చడానికి ట్రై చేస్తున్నాడు. చిన్న పిల్లలు అనకుండా, పెద్దవాళ్ళు అనకుండా, లేడీస్ అనకుండా ఒక లేడీని కడుపు మీద గుద్దడం జరిగింది. చిన్న పిల్ల మొహం మీద కొట్టే కళ్ళని వాసాయి, అరవై ఏళ్ల మహిళను కొట్టడం జరిగింది.